తర్వాత చదువు చెప్పాలన్నావు అన్నిగా ఆనందపడ్డా గాని నలుగురు కోడళ్ళు నలుగురు కోడళ్ళ దగ్గర గండాలన్నావు. అవ్వ నా కొడుకుల నా కొడుకు గండ అంటే నా కొడుకు ఆ గండవరయ్యా అన్నాడు కానీ నా కొడుకు తట్టే నా కండ కడిపే అవ్వా గండి పోతానమ్మా. నేను కని ఏమీ లాభము కనకేమీ లాభము వచ్చిన గండాలురా నాకు చెప్పే అవ్వా. ఆ గండాలు తొలగిపోయే మార్గం లేదా? ఆ గండాలు తొలగాలంటే ఆ వావలదానం వెయ్యన్న, గోవుల దానం వెయ్యన్న, అన్నదానాలు వస్త్రదానాలు అవ్వా ఏ దానాలు చేస్తే నా కొడుకు మీది గండాలు తొలగిపోతాయి. ఏ ఆట మాత్రం పూజల పుణ్యక్షేత్రాలు తిరిగితే నా కొడుకు మీది గండాలు తొలగిపోతాయి అవ్వా.
తల్లి ఏడవకు తల్లి. అమ్మా నువ్వు బాధపడకు. నారు పోతాడు నీరు పోతాడు, నీరు పోతే నారు ఇస్తాడు. మరి పుట్టించాడు గిట్టిస్తాడు, గిట్టించిన పుట్టిస్తాడు. ఈ బారు బాధ్యత అంత భగవంతుని భారం ఇచ్చిన బతుకు. అమ్మ నువ్వు బాధపడక. ఆనాడు పార్వతమ్మ కాపాడు చెప్పి కొడుకునెత్తుకున్నాదే ఓ రామా, ఎలా వస్తా ఉన్నాదే మా రామ, ఎండుకొండ తవ్వాలు ఓ రామా,
పట్టింది
తవ్వాలా పట్టింది ఓ రామా, ఎండుకొండ వేడికొచ్చింది బాల పార్వతమ్మ చూడవమ్మా.
పార్వతమ్మ
ఆ కొడుకు తాను పోసి తయారు చేస్తామని కొడుకుని పెంచి పెరిగి చేస్తారు. ఆరాన్ని చూడవమ్మా. పచ్చి పాలే పోతారా పావురంగా దాతరా,
రంగాదత్తరా
కింద దిద్దాకుంటున్నా మళ్ళీ అంటాకుంటున్నా చేత కొట్టరు ఎంగిలి నోటాలు. పచ్చి పాలు అన్నా పాలు అంటాడు, పాలిస్తా చూడు మంచిగా చూడు. బొరాడు మంచిగా గుట్ర గుట్ర పాలు చెప్తాండే అవ్వా. దాయి దాయి కొడుకరా దాయి అన్నా కొడుకరా పోగానే ఎలా బాలుడే బాలుడే శరబంధన దేవులకు విరుద్ధం అంటే లక్ష్మీదేవి లాలు వస్తాను సరస్వతి చదువు చెప్తాడు.
కొడుకులో
5 ఏళ్ళ కొడుకైనప్పుడు 5 ఏళ్ళ కొడుకు తీసుకెళ్ళి సరస్వతికి ఎప్పుడు అప్ప చెప్పినారు. ఆనాడు సరస్వతి చదువు చెప్తాంది, లక్ష్మీదేవి లాలు వస్తాంది, పార్వతమ్మ పక్కన పడుతుంది, సరస్వతి చదువు చెప్తున్నదమ్మా.
దేవలోకంలోనే పిల్లగాడు పెరుగుతున్నాడా. ఇక శరవంద మహారాజే అమ్మ అక్కడ దేవతల పిల్లగాడు ఉండని చల్లని శాంబాపురి పట్టణంలో కోతులు కొండగల జీవరాశులు వచ్చి పంటల పైర్లు మొత్తం ఖరాబ్ చేస్తారు. ఖరాబ్ చేస్తా అంటే ఊళ్ళో ఉన్న వాళ్ళు సబ్బన యావజన ఏమనుకున్నారు? అరే గజ్జలింగా, మీ ఇంటి పేరు ఏం పేరురా?
అరే మంచి చేస్తారా గజలింగ అంటావు? గజ్జలు లింగయ్య.
మరి నీ పేరు? ఇక గజ్జలింగ పోతే కుక్కలింగ అంటారా?
ఏ గజలింగ అంటారు?
అరే మూడేళ్ల రాజుగా ఒక మాట, మీ ఇంటి పేరు ఏం పేరురా?
మూడేళ్ళ అంటుంది. మా ఇంటి పేరు మూడేళ్ళ రాజేంద్ర బరాబర్.
నీ పేరు? మరి మూడేళ్ల రాజు గణపతి కానీ ఆరేళ్ల రాజు గారు అంటారా?
అంతే.
కానీ ఒక మాట, పంటల పైర్లు జీవరాశుల చిక్కారు అవి చెప్తాను.
మన
నేను వెళ్ళ కొడితే నీ చేనులకు వస్తాను, నువ్వెళ్ళ కొడితే వాని చేనులకు పోతాను, మళ్ళీ వాడెళ్ళ కొడితే నా చేనులకు వస్తాను, ఇక్కడిక్కడ తిరుగుతాను.
ఇక్కడికే తిరుగుతాయి అంతే.
కాబట్టి వీటి దూరం వెళ్ళగొట్టాలి.
అడిగి ఎలా కొట్టరాలి?
దూరం వెళ్ళగొట్టాలి రారంటే నాకు పని నాకు పని ఎవడొస్తాడు. కానీ అట్లా కాదురా, ఊరిలో రాజు చెప్పుదాము, కాంబోజ రాజు. రాజు బయలుదేరితే రాజు వెనుక 10 మంది బయలుదేరుతారు, రారంటే అందరు వస్తారు.
అందరూ వస్తారు, రాస్తారు కూడా 10 మంది వస్తే దూరం
ఎమ్మెల్యే కారు ఎత్తుకుని వస్తాడు, ఎమ్మెల్యేనికి ఎన్ని కార్లు వస్తాయిరా?
అలా మంది లేకున్నా కానీ వచ్చే మంది వస్తారు. కార్లు కార్లకు కుయ్యం కుయ్యం కూడా వస్తాయి కార్లని.
మంది లేకున్నా కానీ కార్లు అయితే 20-30 వస్తాయి. అట్లా మరి రాజు బయలుదేరుతారు, రాజుతో పాటుగా అందరూ బయలుదేరుతారు.
అంతే అంతే.
పోదాం రమ్మని కాంబోజ రాజు వేదిక చిల్లు.
కాంబోజ రాజా ఒక మాటనయ్యా, కోటి ఒక జీవరాశులు వచ్చి పంటల పైన నాశనం చేస్తాను, చేతికొచ్చిన పంట చేజారిపోతాను.
ఏం మాట?
కాబట్టి అడిగి వారదోలురా పారదోలు రావన్నయ్యా.
పార్లర్ అంటే వారి మనం అట్టి చేతులు దొరికిపోతామా?
అంతే.
ఎవరు పట్టుకునే వస్తువులు వాళ్ళు పట్టుకొని లొల్లి పెట్టాలి.
అవును అవును, మేము మాదిగోళ్ళం, బాగా తప్పులు ఉంటాయి.
లొల్లి పెడతాయి, పారిపోతాయి. అరే మీరు ఏంటోళ్ళరా, మీ దగ్గర ఏముంటాయి? డప్పులు ఉంటాయి, డప్పు పట్టుకోండి రా.
యుద్ధం పట్టుకుంటా
అరే నువ్వేంటోళ్ళరా, ఏ మీరేంటోళ్ళరా, మీ దగ్గర ఏముంటాయి రా?
ఓ మేము పెద్దమ్మలు
తప్పులుంటాయి, ఈ రోగులు ఉంటాయి.
చట్టాలు.
చిట్టాలు
ఎట్లుంటుంది అది?
చుట్టాలు ఒకటి
అట్లా చట్టాలు, అవి భయపడాలి. అరే మీరేంటోళ్ళరా?
మేము ఒగ్గోళ్ళం.
ఒగ్గోళ్ళు. మీ దగ్గర ఏముంటాయి రా?
మా దగ్గర డోలు ఉంటాయి, జగ్గు ఉంటుంది, ఇవాళ తోలు బుర్రలు ఉంటాయి.
జగ్గుంటాయి.
పెద్దోడు. కానీ ఎవరు పట్టుకునే వాళ్ళు వస్తువులు పట్టుకున్నారు. పారదోలి వస్తాము రమ్మని అందరకం బయలు వెళ్ళిందా జమదారి కోయిలా, జమదారి కోయిలా, వారు బయలు వస్తా ఉన్నారు. జమదారి కోయిలా, జమదారి కోయిలా.
గుడ్ల కొద్ది గుడ్ల కొద్ది గుడ్ల కొద్ది
ఎరకల పల్లెం పోతురా?
అయితే అది ఎండుకలకు వచ్చింది, చికెన్ వచ్చింది బాబు. పోయి తప్పు.
ఇటు సొప్పుదాన్ని జమదారి కోయిలా, జమదారి కోయిలా, తప్పుడు ఎత్తుకుంటా వస్తా ఉన్నారు. జమదారి కోయిలా.
గట్ల లొల్లి పెట్టుకుంటా వస్తాడు చూడు మాయమ్మో.
అల్లరి అల్లరి
జీవరాశులు ఉరుకుతానే ఉన్నాయమ్మా. తప్పుల భయానికి మంది భయానికి జీవరాశులు జీవరాశులు వెనుక వీళ్ళు ఉరుకుతున్నారు, ఉరుకుతానే ఉన్నారమ్మా. రాముడు రామ రామ. 12 ఆవిడ దూరం భారతలేదు. ఏయ్ గానాడు కాంబోజరాజు అన్నాడు, వారి గింత దూరం భారతోళ్ళాం, ఇది మళ్ళా మరి మన ఊరికి వచ్చేటళ్ళకు మన పంటలు కోతలు అయిపోతాయి, మన దింతు మొత్తం ఇళ్ళకి వస్తుంది.
ఓ అంతే అంతే అంతే.
పాదల కడితే ఆళ్ళు పీతిగా రా నేను అంటారు.
కొందానికి
వెనక మరటప్పుడు ఎండికొండ మీద భగవంతుడు కళ్ళ చూసిండు.
కళ్ళ
ఈ కాంబోజరాజు కొడుకు శరబంధరాజు ఎన్ని రోజులు ఉంటాడు దేవలోకంలో? వీడు అయ్యను కలవాలి. అయ్యను కలవాలంటే మంచిగుంటే కొడుకుని దగ్గర ఇస్తాడా?
దగ్గర అయ్యాడు.
ఏం కావాలి నీకు?
కాళ్ళ దగ్గర పడితేనే
కాళ్ళకి దగ్గర మంచిగుంటే ఏమంటాడు? కొడుకు మంచిగుంటే నువ్వు ఇస్తే నీకుంటే ఎవరైనా కాళ్ళకి లేవా, నేను తాగేస్తాను తాగేస్తాడు.
పోయి తాగుతాడు అంతే.
కాళ్ళకి దగ్గర పడితే అయ్యా పంచను కొడుకు నిలుదారంటాడు అని గానాడు గంగదేవిని పిలిచిండు పరమేశ్వరుడు.
కొడక నీళ్ళు దండం పెట్టరు, కాలు మొక్కుతారు అంటారు.
ఏ గంగమ్మ, ఉత్తరం ఉరుము దక్షిణం మెరుము, ఒకటే ఇసబ్సినికి ఇడితే ఇసబ్సినికి పోయి కాంబోయరా చిగురు దెబ్బలు పడాలి, కాంబోయరాజుకి రాసపుండు పుట్టాలను అన్నాడు. సరే అని గంగదేవి ఉత్తరం ఉరిమింది, దక్షిణం మెరిచింది, గగనమా నచ్చింది గంగదేవి. ఒక్కటే ఇసబ్సినికి ఇడితే ఇసబ్సినికి వచ్చింది కాంబోయరాజు చిగురు దెబ్బలు పడ్డది. ఇక ఏడు కొంపలు అంటుకున్నట్టు ఇక ఒళ్ళు బగ్గు అన్నదే అమ్మో మాయమ్మో. ఓ విటులారా,
ఓయ్యా ఓయ్యా ఏమైందయ్యా ఏమైందయ్యా?
ఈ ప్రేమ పడ్డ చూడురా, ఇంకా బొగ్గ పడిచిందా అంతేనా?
ఓ ఎంత బొగ్గ పడిచిందయ్యా, బొగ్గ పడిచింది.
అయ్యా రావయ్య కాంబోయర కామరా తీసుకున్నాడు. రామ రామ రఘురామదేవ అయ్య రామ అయ్య
పట్టుకోవాలి, వాళ్ళు పట్టుకోవాలి, పట్టుకున్నా పట్టుకున్నా.
రాజు నల్ల నల్ల తీసుకొని వాళ్ళు కూడా వస్తా ఉన్నదే. రాజు తీసుకొని వస్తంటే బొగ్గ అవసిపోయింది, నీరుగా వస్తున్నది. ఈ పులోన రాసపుండు రాసపుండు తయారు ఆయే. ఈ పులోన రాసపుండు రాసపుండు తయారు ఆయే. ఆ పుండులోన పురుగులైన పురుగులల్లా మొలకవద్దయా.
కాబోయే రాజుకు పుండుల పురుగులు పడ్డాయి. రడగపు పెడగపు వాసన తండ్రి. ఇక రొమ్మగానే మధ్యలాయే నోరుగానే తాళాయే.
ఏడవకయ్యా
ఇక నవ్వ సతీ అంటాడేమో, అయ్య సతీ అంటాడేమో.
గట్టిగా ఉన్నారు
నీ అవ్వ వీళ్ళకి ఏం పని ఉన్నది, నన్ను ఏమస్తారు వీళ్ళు?
అయ్యా
అంతే, నువ్వు అలాగే బుద్ధి ఉన్నట్టున్నావు. రామ రామ రఘురామ దేవ అయ్య రామ అయ్య రామ. పుండులోన పురుగులు పడ్డాయి, రడగపు పెడగపు వాసన తండ్రి. అయ్యో తంతి పుండా నేను తాళలేను, రాసపుండా నేను బతకలేను. పుండులో ఉన్న పురుగులన్నీ రాజుని కిటకిట కిటకిట కొరుకుతానయి. బలబల మొత్తుకుంటాడు కాబోయే మహారాజు. గానాడు భవనాలు పెట్టి తీసుకొచ్చాను. కొడుకురారా కొడుకురారా,
ఓ కొడుకులారో డాడీ
ఓరు వారి పిశాచి కాదురా,
పిశాచి పిశాచి
వాడు పిశాచి అంటే పిశాచి అంటారు.
పిశాచి.
కొడుకురారా
ఏమైంది?
పైసా
పైసా పైసా రూపాయి
అయ్యో పైసా నాయన పైసా ఐస్ రోడ్ అనుకుంటా.
అగో సత్తార్రా కొడుకురా, నేనంటే అయ్య పైసా అని నా కొడుకులు అంటారు.
రూపాయి రూపాయి
సత్తార్రా కొడుకురా నేను.
పైసలు ఒక లంగం అనుకుంటా.
చీని నాకు కూడా అడుగులోడు పుట్టిండు, నాకు కూడా అడుగులోడు పుట్టిండు. వారి ఇగో ఈ పుండులేమో, ఈ పుండులేమో పంట చూడరా
పడ్డాయి బ్యాంకులో పడ్డాయి. ఓ అయ్యా బొగ్గ పడ్డది.
ఏమైంది? ఈ లంజ కొడుకు బొగ్గ అని రాదు, పొక్క అంటాడు. కొడుకులారా కానీ ఒక మాటరా, ఈ పుండుని కడిగి జాలరేవులు తీసుకుపోయి పురుగులు ఏరేరా.
ఓ నాయనా.
వారి ఓ సత్యేంద్ర
ఓరు వారి అట్లనా ఏరేరా?
ఏరేం
సరే మీరు ఏమనుకుంటే అన్న సేవ. మీ ఆరుగురు అవ్వలేరు కదా, మీ అవ్వలందరూ విలువరి.
ఉన్నారు ఉన్నారు. ఓ అవ్వలంజలాలు
కొడుకు అవ్వాలని అంటారా?
లంజాలు కాదు నీ అవ్వ మా అయ్య అంటాడు. అయ్యో అయ్య మన గిల్ల తప్పదుగా, మీ అవ్వలంజలు విలువరంటే అవ్వలంజలారా అని మేము మొత్తుకున్నాం.
తప్పదు. అయ్యండి మీరు అంటారు. రామ చిలకమ్మ ప్రేమ మలకమ్మ సందోలి సందులు గజ్జల గోల మేడెక్కి ఉన్నరా వేడుమాల, మేడెక్కి ఉన్నరా.
చూడవయ్యో నన్ను చూడయ్యో,
ఓ అయ్యా చూస్తున్నాడు లేడు.
కథే బామలారా ఆగో సత్తన లంజమున నేనంటే నా చూడు నా చూడ నేను చూస్తే ఉందా ఎట్లా నాకి పుండు కడిగి పుండు ఇంత మందు పుండు కడుగు
అంతేనా? చూడు చూడు చూసుకో చూసుకో, నా చూడు చూసుకో. ఏమని పుణుగుతున్నాను చూస్తావు.
ఓ తమ్ముడా, మన అవ్వ వాంతింగ్ చేసుకున్నాడు అంటే ఏమైనా తమ్ముడు చెల్లి వస్తుందిరా.
గిన్నెళ్ళకి వస్తాదిరా నీ అమ్మ బిత్తిలని చూస్తారు నాకు.
ఓయ్
నాయ్యా నన్ను మంది మొక్కం చూడమన్నావా? అయ్యో నీతో నాయ్యా నన్ను చేతులు పెట్టిపోతుంది.
నేను లేనాయిడా?
అయ్యో ఓ నాయ్యో ఓ నాయ్యా నీ గుడ్డు పత్తం అంటే
ఏం గుర్తు?
నా ఎట్లా అనుకుంటలేదు. ఓ నాయ్యా నువ్వు సత్తవా బతకవా అయ్యా ఓ నాయ్యో.
దా ఎడబెడతారా.
వల్ల వల్ల ఎడత ఉన్నాడమ్మా, వల్ల వల్ల ఎడత ఉన్నాడమ్మా. ఎర్రగొల్ల కాంబోజ మహారాజు ఏ భార్య సేవ చేస్తలేదు ఎర్రగొల్ల కాంబోజ మహారాజు. వల్ల వల్ల ఎడత ఉన్నాడమ్మా. కాంబోజరాజు ఎడతాడ, కాంబోజరాజు ఎడతాడ కారణ మందుల కోడిగాడు చూడవమ్మా. మందులకు బతుంటానని మందుల కోడిగాడు బయలు వెళ్ళినాడు.
గిరి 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 గిరండ రాగరామే మదల మలో బావ బరండి రాగరామే మదల మలో బావ బరండి తాగుదాం
బామరి పిల్ల నమ్ముదా బామరి పిల్ల నమ్ముదా
యా తాటికల్లు తాగుదాం నమ్ముదామే మలల మల
బామరి పిల్ల నమ్ముదా తమ్ముడి పిల్ల నమ్ముదా
అమ్మ మీ పిల్లలు అమ్ముకోవాలి, నా పిల్లలు తాతంటే పిల్లలు అమ్ముకోపెర్రా.
నాకైతే ఇంకా పెళ్ళి కాలే,
ఆయన నీ పిల్లం గడ్డ గడ్డ ఈతగాళ్ళు తాగుదాం ఇద్దరు వెళ్ళ నమ్ముదామే మలలం మన అందరి వెళ్ళ నమ్ముదామే మలలం
నాకైతే పెళ్ళి కాలే.
మొదలే గాడిద పోలే గాడిద పోలే.
రే వారు మందులోడా ఇక రారా పెట్టు.
అయ్యా అయ్యా కాంబరాజు ఏందయ్యా?
ఈ పుండు మందు పెట్టు,
అయ్యా ఓయ్యా ఇది రాజపుండు నాయన.
మందు పెట్టు.
అయ్యా నువ్వు పెడతానయ్యా అట్టగానయ్యా. అయ్యా కర్ర కోడి పిల్లని తీసుకొని మెడలు తిని పుండు కేసు కట్టాలి, తెల్లవారు కట్టుకుని తక్కువ అవుతుంది అయ్యా.
అత్తనా కర్రె కోడి పిల్లని తెప్పించిండు. కోడి పిల్లని నీది కట్టి రాదు పుండుకెత్తి కట్టిండు. పుండుకెత్తి కడితే పుండులో నా పురుగులు కూడా తందానే, పుండులో నా పురుగులు కూడా తందానా, రాజునల్లా ఇడిచిపెట్టినాయో తందానా, కోడి కల్లా ఎగబడ్డాయో కోడి ఈగలు తింటా ఉన్నాయి తందానా. ఈగలన్నీ ఒడిచినాక చూడు తందానా. కోడి మాంసం తింటా ఉన్నాయి తందానా. కోడి మాంసం ఒడిచినాక చూడు తందానా. కోడి బొక్కలు తింటా ఉన్నాయి తందానా. కోడి బొక్కలు తినక చూడు తందానా. మళ్ళా రాజు ఎగబడ్డాయమ్మో తందానా. కిటకిట కిటకిట కొరుకుతున్నాయి తందానా. లబ్బా లబ్బా మొత్తుకుంటాడమ్మో తందానా. రాజు బతికట్లేదు, బతికట్లేదు, పుండు ఎక్కువ అవుతాను. ఇక జాడ జాడ పురుగులకు మూలడు మూలడు మిసాలైన వాడి దగ్గర ఆహారం దొరుకుతుంది కాబట్టి పుండులు బాగా బలిచినాయి.
చాలని
పురుగులు పుండులు బాగా బలిచినాయా.
అవు అవు
మళ్ళొక్క మందులు పడితే వచ్చి వచ్చిండు. అయ్యా ఏం చేయాలంటే వాడు మేకను కట్టాలన్నాడు.
ఇగో మరుగులోని మేకపోతుంది తిత్తా మెడలు ఎత్తి పుండుకేసి కట్టన్నయ్య.
అగో దుడ్డ పోయినట్టుగా బర్రె నింటోడు వచ్చిండు. మేకను కట్టిన అట్లా కూడా పుండు తక్కువ లబ్బా లబ్బ మొత్తుకుండా కాంబోయరాదు. రాజు బజ్జరట్లేడు, బజ్జర వీళ్ళు ఇక్కడ ఉన్నారా? దేవాలోకంలో చూడు గానాడు పరిమితులు అన్నాడు. అరే శరబంధ రాజా, ఈ ఊరు నీది కాదు, ఈ పల్లె నీది కాదు, నీది సల్లని శాంబాపురి పట్నం.
నాయన నాయనా బాపు మాది ఏ ఊరే నాయనా? బాపు
మీ తండ్రి పేరు ఎరగొల్ల కాంబోజరాజు. మీ తండ్రికి ఇట్లా రసపుండు వచ్చింది. ఏ పిల్లలు మీ తండ్రి పుండును మానపాల బిడ్డ అన్నాడు.
అయినా
మరి నాకేం మాత్రం రాదు, నాకేం మంది తెలియదు, ఎట్లా మానపాలి ఆయన అన్నాడు. ఆ పుండు గురించి నేను పుండు దగ్గర మందిస్తానని వడ్డల ఇంటికి వచ్చిండు పరమేశ్వరుడు. వడ్డల దాతికాడ దువ్వడ పొట్టు ఉంటుంది కదా, దువ్వడ పొట్టు నలిసి 3 గోళీలు చేసిండు. 3 గోళీలు చేసి జోలీలు వేసిండు. అరే ఈ గోళీలు పెడితే మీ తండ్రి పుండు తక్కువ అవుతుంది అన్నాడు. పుండు తక్కువ అవుతుంది ఇక పోరా బిడ్డ అంటే గానాడు చూడడం మందరమని ఏదేం కట్టుకోండి శరబందరాజు.
అయినా నా ఊరెక్కను నా తల్లి ఎక్కడ చూపించరా బాబు.
నీ ఊరెక్కడ నీ పల్లెక్కడ తెలియదు బిడ్డ, మీ తల్లి మాణిక్యాలేవి బండకాలు ఉన్నది, రా మీ తల్లిని చూస్తానా అని తన తన పిల్లగా శరబంధరాజు నీతుకోని బండకానామల వెతికైనా బంధకాల కాడికి వచ్చిన గానాడు భగవంతుడు.
ఆయన తెలియదు నాన్న.
అరే శరబంధ రాజా, అవి అట్లా కనబడుతుంది బంధకాన. ఆ బంధకాలు ఉన్నది మీ తల్లి పేరు మాణిక్యాలదేవి అన్నాడు అని ఆ మాట చెప్పి భగవంతుడు వెళ్ళిపోతే దబా దబా పిల్లగాడు శరబంధ రాజు వచ్చిండు. బంధకాల కాడికి వచ్చి శరబంధ రాజు, అమ్మా నా తల్లి మాణిక్యాల దేవా, మా మాణిక్యాల నీ కొడుకు శరబంధరాజు నచ్చింది.
అప్పుడు ఆ బందకాల లోపల ఉన్నది ఆ తల్లి మాణిక్యాలదేవి. కొడుకు అన్న మాటలు శివుల ధనిపడ్డది ఆ తల్లి. అటమాత్రం ఒక్కసారి చూసి కొడుకు అలికిరి విన్నది. కుమారా కొడగా శరబంద రాజా కుమారా. కొడుకు అలికిరి విన్న తల్లి బందకాళ్ళకెళ్ళి గిరాగీర ఒరిగి వాసి ఓ దేవుడా, ఇయ్య గిరాగీర ఒరిగి వాసి ఓ దేవుడా, ఇయ్య కొడుకు కాళ్ళ మీద తల్లి ఒరిగినాదా. గిద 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 ఉరికి వచ్చి కొడుకు మీద ఒరి కొడుకును కాలు కోరకాడ మొదలు పెట్టి కంటి రెప్పదాకా కొడుకు రూము చూసి ఇయ్య కొడుకు మీద ఒరిగింది ఓ దేవుడా. అయ్యో కొడుకే కన్న కొడక తెరవందరాజా, అయ్యో ఎన్నల్లాకెన్నల్లో నాయనా, అవ్వ గురుతుగా తింది నా కొడక, నేను కడుపుతోటి అన్నగాని నా కొడుకు చేతులార పెంచబోతి నా నాయనా, ఇయ్యా నిన్ను కన్నంత కల్లా నా కొడక, దూరవాడలేదు కొడక కోరగా, ఇయ్య పని భయం ఇయ్యలేదు నా కొడుకు, నీకు మాట కంటలేదు బిడ్డ నా కొడక.
ఇక కన్న తల్లి నా దేవత, కన్న తల్లి ప్రేమ రవ్వా నావా, ఇక గిట్లా ఉంటాయని నావా, నాకు గిప్పుడు అర్థమాయే నావా. ఇక తల్లి మాణిక్యాల దేవి నావో, నువ్వు నాకు డోలి కట్టలేదు నావా, నాకు ఉద్యోగాల వాడలేదే నావో.